హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు పేరు వచ్చి మంగ చెట్టు అనమాట. ఇది సాధారణంగా పల్లెటూర్లలో అడవుల్లో దొరుకుతుంది. సో ఈ చెట్టు మంగకాయలు చూసారా, ఈ చెట్లు ఉన్నాయి కదా, వీటిని మంగకాయలు అంటారు. సో ఈ కాయలు చూడండి చిన్న చిన్నవిగా ఉంటాయన్నమాట. సో ఈ కాయల్ని ఎందుకు యూస్ చేస్తామనంటే మన తలలో చుండ్రున్నా సరే, అలాగే ఎంటికలు పొడి పొడిగా ఉన్నట్లయితే అలాంటి ఎంటికలకి షా మన పూర్వీకులైతే షాంపూ, అప్పటి కాలంలో షాంపూ అనేది ఉండదు కదా, సో ఈ కాయల్ని ఎండబెట్టుకుని పొడిగొట్టుకునేవాళ్ళు. సో నేనైతే పచ్చికాయలే కొడుతున్నాను అనమాట. పచ్చికాయలు కూడా సరే ఎట్లయినా యూస్ చేయొచ్చు. అలాగే మంగ చెక్క అంటే కింద ఏర్లలో ఉంటాయి కదా, దాన్ని కట్ చేసుకొని ఎండబెట్టుకొని దాన్ని కూడా పొడిగొట్టుకుంటే కూడా షాంపూ మాదిరిగా ఎలా తయారవుతుందో చూసేయండి. ఈ కాయల్ని ఒక గ్లాసు వాటర్ తీసుకొని సో ఆ కాయలు ఆ విధంగా దంచుకున్న తర్వాత అందులో వేసేయండి. వేసేసిన ఆ కాయల్ని మూత పెట్టేసి షేక్ చేశారంటే చూడండి ఎంత బాగా షాంపూ రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా షేక్ చేయండి. సో ఎంటికలకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. పొడవుగా పెరుగుతాయి, కురులు బ్లాక్గా కూడా అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా చూసారా షాంపూ రెడీ అయిపోయింది. సో తలకి స్నానం చేసేటప్పుడు తలకి అప్లై చేసి షాంపూ యూస్ చేయకుండా దీన్ని యూస్ చేయండి. ఎంటికలు హెల్తీగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి ఎంటికలు. సో ఇలా వాడుతూ ఉంటే డాండ్రఫ్ పోతుంది. అలాగే ఎంటికలు చాలా పొడవుగా బ్లాక్గా ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. Subscribe please.